నా పేరు రాజేశ్వరి. నేను కుక్కకి టూ డేస్ నుంచి అన్నం తినకపోయేసరికి నేను చూపించుకుందామని పోయినాను అక్కడికి. ఈరోజు పది గంటల నలభై ఐదు నిమిషాలకు పోయినాను. పోతానే ఆయన మందుల మీద వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వేసిండు. వేస్తే అంత రేట్ అన్నా అని చెప్పేసి నేను తగ్గించమని అడిగినాను. తగ్గించమని అడుగుతానే ఆయన కొంచెం వలగరగా మాట్లాడిండు. వలగరగా మాట్లాడితేనే నేను కూడా ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు, నేను ఎస్సీ సంఘ సమా సంఘానికి సంబంధించిన దాన్ని నాకు తగ్గించండి అని మాట్లాడంగా ఆయన కత్తి అక్కడ ఉన్న స్టిక్ తీసుకొని నన్ను బయటికి తరిమిండు. బయటికి తరుముతానే బయటకు వస్తానే ఆయన ఈ మాదిగలు మాదిగా మా కుక్కలు సాగలేని స్తోమత లేనప్పుడు ఎందుకు రావాలా ఇక్కడంతా, ఎందుకు సాకాలని చెప్పేసి అసభ్యకరంగా మాట్లాడిండు. డిఎస్పి గారికి తెలియజేసినాం, మేము ఫిర్యాదు చేసినాం. ఈ దీని మీద చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ప్రొద్దుటూరులో శ్రీనివాస నగర్కు పోయే దావలో ఒక వెటర్నరీ మెడికల్ స్టోరు మరియు వైద్యశాల అని బోర్డు కలిగినటువంటి తెల్లాకుల మనోహర్ అనే అతను అక్కడ ఒక రూమ్ తీసుకొని వ్యాపారం చేస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు మా సంఘంలో మా దళితురాలైనటువంటి రాజేశ్వరి అనే అమ్మాయి ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆమె కుక్కకు ఏదో అనారోగ్యం ఉండడం వల్ల అక్కడికి వైద్య నిమిత్తం వెళ్ళింది. వెళితే అతను తీసుకున్నటువంటి ఆ వస్తువులపైన భారీ రేట్లు వేయడంతో మందులు తగ్గించి తీసు తగ్గించి రేటు తీసుకోమని ఆమె విజ్ఞప్తి చేసింది. చేయగా లేదు కుదరదు అంటే మామూలుగా ప్రతి ఒక్కరు కుల సంఘం కావచ్చు, రాజకీయ పార్టీ కావచ్చు, సో సో ఏదైనా కానీ గుర్తింపు కలిగించినటువంటి వాళ్ళు నేను ఫలానా నాకు ఇంత తగ్గించుకొని చెప్తారు. అదేవిధంగానే ఈ అమ్మాయి నేను ఎస్సీ సంఘాలలో పనిచేస్తుంటాను, నాకు తగ్గించుకొని తీసుకోండి, మేము కానీ ఉపయోగపడే వాళ్ళమే, ఇంత రేట్లు వేస్తున్నారని అడిగింది. అడిగితే దానికైనా కోప్పడి మీరు ఎస్సీ సంఘం అయితే ఏమి ఏదైతేనేమి మేము తగ్గించుకునేది ఉండనే ఉండదు, మేము గవర్నమెంట్ అథారిటీ కలిగినటువంటి మందులు ఇవి, ప్రభుత్వానికి చెల్లిస్తాం మేమంతా, మేము ఒక్క రూపాయి కూడా మేము తీసుకోము అని చెప్పేసి గట్టిగా మాట్లాడడం జరిగింది. అయితే ఈ మందులు నాకు వద్దులేనా అని మా తిరిగి ఇవ్వడంతో ఆయన ఆవేశపడి గబ్బుముండా ఎందుకు వచ్చినావు నువ్వు పొద్దున్నే ఆ బోనీకి అని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి కత్తి చేతిలో కర్ర తీసుకొని బయటికి వెంబడించినాడు. వెంబడించిన తర్వాత ఆ అమ్మాయి బయటకు వస్తేనే ఆ కత్తి కర్ర ఉండేటి వీడెత్తుకుంది.
వీడియో ఎత్తుకుంటేనే మాలా మాదిగా మీరు కుక్కలను సాకే స్తోమత లేనప్పుడు ఎందుకు సాక్కోవాలని చెప్పేసి కులం పేరుతో దూషించి అతను ఆమె పైన దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే అక్కడే ఉన్నటువంటి కొంతమంది విడిపించడం జరిగింది. అతను ఇదే కాకుండా ప్రొద్దుటూరులో చాలా రకాలుగా ఆర్టీ యాక్ట్లు అవి ఇవి పెట్టి చాలా మందిని అధికారులను కావచ్చు, మామూలు ప్రైవేటు వ్యాపారస్తులను కావచ్చు బ్లాక్మెయిల్ చేస్తున్నాడని చెప్పేసి మాకు ఈ మధ్య ఈ ఇప్పుడు తెలిసింది. మాకు మా దళిత అమ్మాయిని ఇబ్బంది పెట్టిన తర్వాత విచారణ జరిపినాము, మేము పోయి ఫిర్యాదు చేసినాము. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము APMRPS తరఫున. అరెస్టు చేయని ఎడల అతనికి ఉన్నటువంటి రాజకీయ పలుకుబడి కావచ్చు, ఏదైనా కావచ్చు, అమ్మాయిని ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది. కాబట్టి మేము కూడా భారీ ఎత్తున ధర్నా చేస్తాము అతన్ని అరెస్ట్ చేయకుండా అని చెప్పేసి మేము ఈ మీడియా మూలకంగా తెలియజేస్తున్నాము.